జేఏసీ పంతం మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజక్షులు. విఘ్నులైన రాష్ట్ర గౌరవ హైకోర్టులో ఒక పిల్లు వేశాం. పబ్లిక్ క్రైస్తవుల మధ్య, ఇతర మతస్థులు కులస్తుల మధ్య విద్వేషాలు సృష్టించే రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నారని అనేకమైన ఆదాయమూర్తి గౌరవనీయులు శ్రీ డివై యాప్ ఇది ఈ కింద ఇక్కడున్న వాళ్ళందరూ ప్రతివాదులు, ఇక్కడున్న మనం మనం అన్నమాట. ప్రస్తుతం డైరీ నెంబర్లో ఉంది. గత రెండు నెలల నుంచి ఈ ప్రాసెస్ జరుగుతుంది. కొన్ని రిటర్న్ అవుతాం, కొన్ని రీసబ్మిట్ చేయటం, వీడియోలు సబ్మిట్ చేయటం అనేది గౌరవ సుప్రీంకోర్టు అంటే చాలా పెద్ద ప్రాసెస్. దీనికి మీరందరూ ఆర్థికంగా సహకరించారు. అయితే ఇంకా ఆర్థిక వనరులు అవసరం. ఎందుకంటే గౌరవ సుప్రీంకోర్టు అంటే మీరు అర్థం చేసుకోవచ్చు. లోకల్ గౌరవ హైకోర్టులో మనం వేసిన పిల్లు మా సొంత ఖర్చులతో వేసాం. సుమారు లక్ష ఇరవై ఏడు వేల రూపాయలైంది. ఇది జనవరి ఐదవ తారీఖు నుండి పదో తారీఖు నుండి మార్చి పంతొమ్మిదవ తారీఖు వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టులో వేసిన ఈ పిల్లుకు సంబంధించి లక్ష ఇరవై ఏడు వేల రూపాయల దాకా అయింది. అయితే ఆ డబ్బులు ఎవరిని అడగల, మేమే వేసుకున్నాం. ఇక అది డిస్మిస్ అవ్వడం వలన మనం సుప్రీంకోర్టులో సవాల్ చేసాం. దీనికి నేను మిమ్మల్ని అందరినీ ఆర్థిక సహాయము చేయమని ప్రార్థన చేయండి. మొదట దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే సహాయం చేయమని పెట్టాను. మీరు దగ్గర దగ్గరగా ఈ కేసు విషయంలో ఒక అరవై తొమ్మిది వేల రూపాయలు పంపించారు. అవన్నీ దేవుడి కృపతో ప్రాథమికంగా సుప్రీంకోర్టులో వేయవలసిన వాటికి ఇదైంది. వీటిలో మేము కొంత ఖర్చు ఎక్స్ట్రా పెట్టుకున్నాం. దీనికి కూడా మరలా మీరు ఆర్థికంగా సహకరించాలి. ఇది మొదటిది. రెండవది వచ్చేసి ఇప్పుడు ఏదైతే నేను తమ్నేల్ చేశానో మీరు చూశారు కదా, దైవజనులు చింతాడ ఆనంద్ పాల్ ఈ కేసు విషయంలో మనం
మా బలహీనతలు తొలగించి అనుగ్రహించిన వాడా నీకు స్తోత్రం, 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 స్తోత్రం.
ఈ ఈ కేసు ప్రస్తుతం ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ హైకోర్టు సింగిల్ బెంచ్ గౌరవ సుప్రీంకోర్టు డివిజన్ బెంచ్ తీర్పుకు వ్యతిరేకముగా ఒక వ్యక్తి తన మతం మార్చుకోవచ్చు కానీ కులం మార్చుకోకూడదనే తీర్పుకు వ్యతిరేకంగా గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సింగిల్ బెంచ్ న్యాయమూర్తి వారు మరి ఎస్సీ ఎస్టీ కేసులో ముద్దాయిలకు అనుకూలంగా తీర్పునివ్వడం జరిగింది.
నీకు స్తోత్రం.
దీనిని కూడా మనం గౌరవ సుప్రీంకోర్టులో సవాల్ చేశాం. మీ అందరి ప్రార్థనలు బట్టి ఇది చాలా త్వర త్వరగా నంబరు డైరీ నెంబర్ అయింది. మరలా చెప్తున్నాను, ఇదిగో ఇది సుప్రీంకోర్టు యాప్.
దేవా, సమాధానపరచమని ప్రార్థన చేస్తున్నాం. దేవా, తల్లిదండ్రులు కోరి
ఇక్కడ మన నెంబర్ కనుక కొడితే
సమర్పిస్తున్న నీ రక్తాన్ని ప్రోక్షించండి. వారి
ఇరవై ఆరు ఎనిమిది వందల తొంభై ఒకటి ఇరవై ఆరు ఎనిమిది వందల తొంభై ఒకటి నెంబర్ కొడితే ఇదిగో
సహాయం చేయండి. లైఫ్ ద్వారా
చూడండి, ఎవరైతే బాధిత పాస్టర్ గారు ఉండారో ఆనంద్ చింతాడ ఆనంద్ అని ఉండిద్ది, కింద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అని ఉంటుంది. ప్రస్తుతం దేవుని మహాకృపతో ఇది కూడా గౌరవ సుప్రీంకోర్టులో డైరీ నెంబర్ అయింది. మేబీ వన్ ఆర్ టూ వీక్స్లో బిఫోర్ వెకేషన్స్ కానీ ఆఫ్టర్ వెకేషన్స్ కానీ S L P number, criminal S L P number అవుతుంది. ఇవి రెండు కేసులు మనం గౌరవ సుప్రీంకోర్టు తలుపులు తట్టాము. ఇంకా మెయిన్ నెంబర్ అయితే మనది అడ్మిట్ అవుతుంది. వీటికి కూడా మీరు ఈ రెండవ కేసుకు కూడా మీరు సుమారు అరవై రెండు వేల రూపాయలు పంపించారు. ఇప్పుడు గౌరవ సుప్రీంకోర్టులో రెండు కేసులు మన పెండింగ్ ఉండే. ఒకటి హేట్ స్పీచెస్ మీద సోషల్ మీడియాలో యేసు ప్రభు వారిని, మరియమ్మ తల్లి గారిని, యెహోవా దేవుణ్ణి, బైబిల్ని, పరిశుద్ధాత్మ దేవుణ్ణి, క్రైస్తవులను, పాస్టర్లను, వారి భార్యలను అసభ్యకరంగా దూషిస్తున్న ఈ దేశ ద్రోహుల మీద, ఆంధ్ర తెలంగాణలో ఉన్న యూట్యూబ్ బెగ్గర్స్, మతోన్మాద ఉగ్రవాద తీవ్రవాదుల మీద మనం గౌరవ సుప్రీంకోర్టులో, గౌరవ హైకోర్టులు ఇచ్చిన తీర్పులకు వ్యతిరేకంగా సవాల్ చేశాం. ప్రస్తుతం ఈ రెండు డైరీ నెంబర్ పరిధిలో ఉంది, ఇంకా మెయిన్ నెంబర్లు అవుతాయి. చాలా ఖర్చు ఉంది. ఇప్పుడు ఒక సమస్య అయితే మేమే పెట్టుకుంటాం. రెండు రాష్ట్రాల్లో ఉండే ఏ సమస్య అయినా Christian Joint Action Committee C J A C దృష్టికి వస్తుంది. దీనికి దేవుని కృపను బట్టి నాకు సంబంధించిన ఆత్మీయ మినిస్ట్రీ నుండి కూడా కొన్ని లక్షల రూపాయలే నేను ఖర్చు పెట్టాను. నావి ఖర్చు పెట్టాము, మా టీము ఖర్చు పెట్టింది. అయితే ఇక ఇది ఖర్చు పెరుగుతుంది కాబట్టి మరలా నేను మీ ముందుకు వచ్చా ఈ రెండు కేసుల విషయమై. కాబట్టి మీరు ఆర్థికంగా సహాయపడండి. మీరు Christian Joint Action Committee C J A C చేస్తున్న, BHARATH TV ద్వారా చేస్తున్న దేశ సమగ్రత కొరకు దేశ సమగ్రత కొరకు రాజ్యాంగంలో ప్రతి భారతీయుడు కల్పించిన హక్కులను కాపాడటానికి, క్రైస్తవుల హక్కులను, దళిత క్రైస్తవుల హక్కులను, దళిత హక్కులను కాపాడటానికి న్యాయ పోరాటం చేస్తున్న, న్యాయస్థానాల్లో న్యాయ వ్యవస్థ ద్వారా పోరాటం చేస్తున్న ఈ పోరాటానికి ఆర్థికంగా మీరు సహకరించండి. మొదట ప్రార్థన చేయండి. ప్రభు మిమ్మల్ని ప్రేరేపిస్తే, ప్రభు చెబితే ఆర్థికంగా సహకరించండి. మరి Christian Joint Action Committee C J A C PhonePe number Seven nine eight nine three double four one double two. మరలా చెప్తున్నాను, Christian Joint Action Committee C J A C account number seven nine eight nine three double four one double two. ఈ నెంబర్కు మీరు ప్రేమపూర్వకమైన గుప్పిళ్ళు విప్పండి. ఇంకా మనకి మెయిన్ నెంబర్లు అవటమే తరువాయి. ఇక మెయిన్ నెంబర్లు అయినాయి అంటే మాత్రం దేవుని కృప మనకు ఉంటుంది. ఎందుకంటే మన అనేకమైన మెరిట్ గ్రౌండ్స్ ఉన్నాయి. ఉదాహరణకి హేట్ స్పీచ్ చేసి ఉన్నాయి, అంటే మత విద్వేషాలు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసి మత సామరస్యతను దెబ్బతీస్తే దీని మీద గతంలో supreme court number of judges judgements ఇచ్చాయి. చాలా ప్రభుత్వాలు కూడా స్ట్రాంగ్గా బుద్ధి చెప్పాయి. కాబట్టి ఆ గౌరవ సుప్రీంకోర్టు తీర్పులను ఆధారం చేసుకుని అందులో మనం దేవుని కృపతో దేవుని చేత అయితే ఆర్డర్ సాధిస్తాం. మతోన్మాద ఉగ్రవాద తీవ్రవాదులోని దేశద్రోహుల్ని న్యాయస్థానాల తీర్పులతో బుద్ధి చెప్పవచ్చు. అంతేకాదు, హేట్ స్పీచ్ చేసేవారు గనక మనం చూపించినప్పుడు గౌరవ పోలీసు వారు సుమోటోగా తీసుకొని కేసు నమోదు చేయాలి. కానీ చేయట్లా. తెలంగాణ ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో పోలీస్ అధికారులు చేయట్లా. ప్రభుత్వాలు ఆదేశాలు ఇచ్చినా కానీ కొంతమంది పోలీస్ వ్యవస్థల్లో, పోలీసు బాసుల్లో మత విద్వేషాలు రెచ్చగొట్టే వారికి ఆర్ఎస్ఎస్కి ఏజెంట్లు పనిచేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళే ప్రవీణాన్ని చంపడానికి కూడా కారణమయ్యారు. కాబట్టి ఇప్పుడు దీన్ని కూడా మనం సవాల్ చేస్తున్నాం. కాబట్టి ఈ రెండు విషయాల్లో మీరు స్పందించండి. మీరందరూ స్పందిస్తే ముందుకు వెళ్తాం. లేదంటే మాకు ఏమి ఉన్నా అవి ఏ విధంగా దేవుడు సహాయం చేస్తాడు. ఒక దిక్కు నుండి గుప్పిళ్ళు ఇప్పవలసిన వారు ఇప్పకపోతే ఆ స్థానంలో వంద మందిని దేవుడు లేపుతాడు. ఇది చాలా అవసరమైంది. ఈ కేసులు మనం గెలవాలి. గెలిస్తే దేశ సమగ్రత నిలబడుతుంది, కాపాడబడుతుంది, రాజ్యాంగం హక్కులను మనం గెలుచుకుంటాం. ఇంకా ఆధార ఆ జడ్జిమెంట్స్ని బట్టి ముందుకు వెళ్తాం. కాబట్టి మీరందరూ కూడా వెను వెంటనే ఈ వీడియో చూసిన వెంటనే గుప్పిళ్ళు ఇప్పి పంపండి. ఇకపోతే మూడో విషయం, అయితే నేను ఈ విషయంలో మిమ్మల్ని డబ్బులు పంపమని అడగట్లేదు, కానీ సమాచారాన్ని అందిస్తున్నాను. చాలా శుభదాయకము, శుభప్రదమైన, మీరందరూ ఆనందిస్తారు ఈ విషయాన్ని నేను మీకు తెలియజేస్తున్నాను. ఏమిటయ్యా విషయం అంటే, డాక్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారి హతసాక్షి మరణం వెనకుండా కుట్రదారులు హత్య చేసిన వారి మీద చర్యలు తీసుకోవాలని గౌరవ సుప్రీంకోర్టు సుమోటోగా ఈ కేసును టేకప్ చేయాలని మనమందరం కూడా వారికి లెటర్లు రాశాం. చాలామంది రాశారు. నాకు తెలిసి ఒక మూడు వందల మంది దాకా రాసి ఉంటారు. ప్రస్తుతం నా దగ్గరికి ఒక ముప్పై మంది లిస్ట్ వచ్చింది. ఇది గౌరవ సుప్రీంకోర్టులో డాక్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారి కేసు విషయమై మీరందరూ సిజేఏసి ఆధ్వర్యంలో రాసిన లెటర్లకు అక్కడ ఇన్వార్డ్ నెంబర్స్ అయ్యాయి. చూడండి, ఎవడుంటే చూడండి,
నీవే నా జీవితం.
చూడండి, మీకు ఇలా తిప్పి చూపిస్తాను.
ప్రాణప్రియుడ నా యేసు ప్రభువా, నా జీవితం అంకితం.
ఇది సుప్రీంకోర్టు
నీవే నా జీవితం అంకితం.
పంతొమ్మిది తారీఖు పేరు, ఇక్కడ కేసు నెంబర్ చూసారా? ఇన్వా ఇన్వార్డ్ నెంబరు
నా ఎడల
ఈ పైన ఇవి. ఇప్పుడు ఇవన్నీ నేను పేర్లు చదువుతా, ఎవరెవరు పంపించారు అనేది. మొదటగా
నా ఎడల
గౌరవ సుప్రీంకోర్టు వారు డాక్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారి కేసుని సుమోటోగా టేకప్ చేయాలని పన్నెండు పేజీలు ప్లస్ ఐదు పేజీలు పదిహేడు పేజీలు లెటర్లు రాసిన కొంతమంది వ్యక్తులు పంపించిన వాటికి గౌరవ సుప్రీంకోర్టులో ఇన్వార్డ్లో పిల్ నెంబరు ఉంది, ప్రస్తుతం అండర్ ప్రాసెస్లో ఉంది. వారిలో చిర్రా భక్త ఐజై డానియల్ వారు కాకినాడ నుండి పంపించారు. తదుపరి చిర్రా భక్త మధుకర్ పంతొమ్మిదో తారీఖు ఏప్రిల్లో పంపించారు, వారు కూడా కాకినాడ నుండి పంపించారు. తదుపరి చిర్రా కుమారి సహోదరి కూడా మరి కాకినాడ జిల్లా నుండి పంపించారు. తదుపరి చిరుమల్ల కిషోర్, వీరు చిలకలూరుపేటలో ఉంటారు. వారు వారి నెంబర్ కూడా అయింది. నేను ఇందాక డైరీ నెంబర్లు చెప్పలేదు కదా, పేర్లు చెప్తున్నా, డైరీ నెంబర్లు కూడా చెప్తున్నాను, రా దయతో మీరు రాసుకోండి. ఒకటి ఫస్ట్ జీవి సాగర్, వాళ్ళ inward number two three zero five nine bar S C I bar PIL ప్రజా ప్రయోజనాల వ్యాజ్యం public interest litigation bar clause E twenty twenty five. మీరేం లేదు, సుప్రీంకోర్టు యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఫస్ట్ ఇన్వార్డ్ నెంబర్ కొడితే చాలు వచ్చేసిద్ది. తర్వాత P Rajesh number inward number two three zero six four of twenty twenty five. తదుపరి చిర్రా భక్త ఐజే డానియల్ వారిది inward number two three zero six nine of twenty twenty five. ఇంకా పిఐఎల్ ఉంటాయి, S I I bar P I L bar clause E twenty twenty five అంటే ముందులో చెబుతున్నాను, లెటర్లే చెప్తున్నాను నేను. తదుపరి చిర్రా భక్త మధుకర్ వారి case number two three zero seven one of twenty twenty five చెప్తున్నా, two three zero seven one ఉంటుంది, పక్కన bar S C bar P I L clause E bar twenty twenty five అలా ఉండిద్ది ప్రతిదానికి. తదుపరి చిర్రా కుమారి Two three zero seven four of twenty twenty five. తదుపరి Chirumala Kishore in inward number two three one three zero bar S C I bar P I L clause E, clause అంటే ఇటు ఇటు డాష్ మధ్యలో E of twenty twenty five. తదుపరి దొంగ యేసుబాబు, ఇది చిరుమల కిషోర్ కుమార్ ఏమో పల్నాడు జిల్లా, దొంగ యేసుబాబు వెస్ట్ గోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా. వాళ్ళది number inward number two three one three eight of twenty twenty five. తర్వాత పి ప్రభాకర్ గారు, వారిది inward number three one two three one four three of twenty twenty five. తర్వాత Gampa John Prem Sagar inward number two three one four five. తదుపరి Gampa Vijay Kumar inward number two three one four seven. తదుపరి Kolla Srinivasarao inward number two three one four eight of twenty twenty five. ఇదిగో ఇవి వాళ్ళ సుప్రీంకోర్టు నుంచి నేను తీసిన ఇవన్నీ ఇవన్నీ సుప్రీంకోర్టులో నమోదైన ఈ పేర్లు. ఇదిగో ఈ సుప్రీంకోర్టులో నమోదైన, మీరు ఇప్పుడు మీ వెబ్సైట్లు కొట్టినా వచ్చేస్తాయి. తదుపరి దొంగ యేసుబాబు అంటే రెండు పంపించాడు, two three one four nine of twenty twenty five. తర్వాత మరలా ఇవి చదువుతున్న వరుసగా వీళ్ళందరూ గౌరవ సుప్రీంకోర్టులో డాక్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారికి జరిగిన అన్యాయాన్ని మా సుప్రీంకోర్టు స్పందించి పిల్లుగా ఈ కేసును తీసుకో సుమోటోగా తీసుకోవాలని వేసిన కంప్లైంట్కి ఇచ్చిన నంబర్లు గౌరవ సుప్రీంకోర్టులో. P Simon inward number two three zero eight two of twenty twenty five. తదుపరి T Subrahmanyam inward number two three double one four of twenty twenty five. తరువాత పాస్ట్రం షేరా మంద inward number two three one two three of twenty twenty five. తర్వాత మూడో లిస్ట్ చదువుతున్నాం. తెల్లపుట్ట సుప్రజియాన్ సుప్ర స్ప్రూజి స్ప్రూజియన్ కుమార్ వారి number inward number two three zero four five of twenty twenty five. Vijayananda Koda Kodamala inward number two three zero four seven of twenty twenty five. G Kumari Ganta Kumari East Godavari జిల్లా inward number two three zero five zero of twenty twenty five. P Devadasu వీరి కడప జిల్లా two three zero five three of twenty twenty five. తర్వాత Kodamalla Drakshavalli inward number two three zero five six of twenty twenty five. తర్వాత G V Vijay Sagar inward number two three zero five nine of twenty twenty five. తర్వాత P Rajesh inward number two three zero six four of twenty twenty five. తర్వాత నాలుగో లిస్టు. తర్వాత Sudarpatti Devi, inward number double two nine zero three of twenty twenty five. Saloni Baheti, inward number two three zero double one of twenty twenty five. Rajendra Kumar Sharma, inward number two three zero one three of twenty twenty five. Harichandra Bandari, inward number two three zero one six of twenty twenty five. Rajendra Prasad Tiwari, inward number two three zero one eight of twenty twenty five. A Frenny Devaraj Kumar, inward number two three zero three five of twenty twenty five. K Naomi Subuddhi, inward number two three zero three six of twenty twenty five. Fifth list Parvathi Gopalam, inward number two three double two eight two four of twenty twenty five. R Dhanakodi, inward number double two eight two five of twenty twenty five. V Bhaskar Rao, inward number double two eight two eight of twenty twenty five. Ashok Kumar Gupta, inward number double two eight two nine of twenty twenty five. S Joseph Arokia Arokia Raj, inward number double two eight three zero of twenty twenty five. ఇక ఇవన్నీ కూడా మనకి ఇంకా చాలా పేర్లు ఉండే, చాలా నెంబర్లు ఉండే. దేవుని కృపతో సుమారు నేను ఇప్పుడు దాకా చదివిని దగ్గర దగ్గరగా చదవాల్సిన ఎన్నో ఉండేది, ముప్పై నుండి నలభై చదివా. అంటే గౌరవ సుప్రీంకోర్టులో డాక్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారి కేసుని సుమోటోగా టేకప్ చేయమని మనమందరం రాసిన రిజిస్టర్ పోస్ట్ విత్ అక్నాలజ్మెంట్ ద్వారా పంపించిన కంప్లైంట్లన్నీ గౌరవ సుప్రీంకోర్టు వారు తీసుకొని మనకు ప్రత్యేకమైన పిల్ నెంబర్లు అంటే ఇన్వార్డ్ పిల్ నెంబర్లు ఇచ్చారు. తర్వాత అది మెయిన్ నెంబర్లు అవ్వాలి, దాని గురించి ప్రార్థన చేయండి, ఓకేనా? నేను డాక్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారికి సంబంధించిన కేసు విషయంలో మీరందరూ స్పందించడం, గౌరవ సుప్రీంకోర్టులో ఇన్వార్డ్ నెంబర్ అవ్వడం మనకి ఇవన్నీ ఆధారాలు. మీ అందరి ప్రార్థన ప్రయాసం, మీ అందరికి వందనాలు, దైవాశీస్సులు. అయితే నేను డాక్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారి కేసు విషయమే మిమ్మల్ని ఎవరిని కూడా నేను రూపాయి అడగను, అడగబోము కూడా. ఎందుకంటే దేవుడి కృపను బట్టి ఈ విషయం అంతా మా టీమే టేకప్ చేసి చేస్తుంది. ఇందాక నేను ముందు చెప్పాను కదా, రెండు కేసులు సుప్రీంకోర్టులో, ఒకటి హేట్ స్పీచ్ హేట్ స్పీచెస్ మీద ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టు మనం వేసిన కేసుకి అన్ని ఆధారాలు ఉండ, సుప్రీంకోర్టు వారి తీర్పులు ఉండ, వాటిని వైలేట్ చేస్తూ డిస్మిస్ చేసిన దానికి మనం అప్పీల్కి వెళ్ళాం సుప్రీంకోర్టులో. అది డైరీ నెంబర్ అయిందండి. ఈ వీడియో స్టార్టింగ్లో మీకు చూపించా. సుప్రీంకోర్టు వెబ్సైట్లోకి వెళ్ళి. రెండోది చింతాడ ఆనంద్, ఆయన పాస్టర్ గారు, ఆయన మతం మారితే కులం మారదని సుప్రీంకోర్టు తీర్పు ఉండగానే ఆ తీర్పుకు భిన్నంగా గౌరవ హైకోర్టు సింగిల్ బెంచ్ మతం మారారు కాబట్టి వీళ్ళకి ఎస్సీ ఎస్టీ కేసు చెల్లదనే ఒక అన్యాయమైన తీర్పునిచ్చింది. దీని మీద మనం సుప్రీంకోర్టుకి వెళ్ళాం. అందులో డైరీ నెంబర్ ఇందాక నేను ఈ వీడియో ఆరంభంలో సుప్రీంకోర్టు యాప్ ఓపెన్ చేసి ఆ డైరీ నెంబర్ కొడితే ఆ కేసు డీటెయిల్స్ చూపించా. ఇవన్నీ ప్రాసెస్లో ఉన్నాయి. వీటికి ఈ రెండు కేసులు కంటూ డాక్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారి కేసు కాదు. డాక్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారి పేరు పట్టుకొని ఫోటో పెట్టుకొని కింద అకౌంట్ నెంబర్లు వేస్తే ఎవరికి రూపాయి పంపొద్దు. ఆ పని చేసిన వాళ్ళు ఖండించండి. కానీ ఇదిగో నేను ఆ విషయంలో చెప్తలేదు. ఈ ఇద్దరు దైవజనుల విషయంలో ఒకటి దేశ సమగ్రత కొరకు, రెండు దళిత క్రైస్తవుల కొరకు, దళితుల కొరకు, క్రైస్తవుల కొరకు చేసిన సుప్రీంకోర్టు అప్పీల్ కేసులకి మీరందరూ గుప్పిళ్ళు ఇప్పాలని Christian Joint Action Committee C J A C account number, PhonePe number seven nine eight nine three double four one double two. C J A C account number, PhonePe number seven nine eight nine three double four one double two. ఇప్పటికీ నేను త్వరలో మార్చి నెల పంతొమ్మిదవ తారీఖు నుండి మరి ఈ నెలాఖరు వరకు స్టేట్మెంట్ తీస్తాను. నేను ఫోన్పే స్టేట్మెంట్ తీసి మీ అందరికి వాట్సాప్లో పెడతా. మీ అందరికీ నేను వాట్సాప్లో పెడతా, మీరందరూ చెక్ చేసుకోవచ్చు మీరు ఎంత పంపించింది, నేను ఎవరెవరికి పంపించింది అనేది. అర్థమైందండి? మరలా చెప్తున్నాను, రెండు కేసులను సుప్రీంకోర్టులో అప్పీల్ వేసాం. రెండు డైరీ నెంబర్లు అయినాయి. అవి స్టార్టింగ్ ఈ వీడియో ఆరంభంలో మీకు వివరాలు చెప్పాను. వాటికి మీరు పంపించిన అమౌంట్ ఏదైతే ఉందో, ఎవరెవరు ఎంత పంపించారో నేను చదవను, కానీ మార్చి నెల పంతొమ్మిదో తారీఖు పంతొమ్మిదో తారీఖు నుండి మే నెల చివరి వరకు ఎవరెవరు ఎంత పంపించారు, ఈ ఈ రెండున్నర నెలల స్టేట్మెంట్ని ఫోన్పే స్టేట్మెంట్ తీసి మీ అందరికి నేను వాట్సాప్లో పెడతా. దానిని మీరు అందరూ చెక్ చేసుకోండి, సంతోషించండి. ఇంకో విషయం ఇంకో విషయం ఏమిటంటే, నాకు ఆల్రెడీ కొంతమంది మనీ పంపిస్తే స్పాట్లోనే అవి గౌరవ హైకోర్టు వరకు సుప్రీంకోర్టు అడ్వకేట్కు పంపించి ఆ షేర్ చేసే వాళ్ళ నంబర్లకి. కొంతమంది సపోజ్ నెల్లూరు నుండి ఒక సహోదరులు ఫస్ట్ ఒక ఫైవ్ థౌజండ్ పంపించారు. అది నేను అడ్వకేట్ గారు పంపించింది వెంటనే షేర్ చేశారు. తర్వాత ఇంకో పదివేలు పంపించారు రెండో కేసుకి. నేను వెంటనే ఏం చేశాను తెలుసా, మళ్ళీ సుప్రీంకోర్టు అడ్వకేట్కి పంపించింది ఎవరికి పంపించాను ఆ తీసి షేర్ చేసి పంపించా. అట్లా చాలా మందికి పంపించా దేవుని కృపను బట్టి, నా దగ్గర నెంబర్లు ఉండవు వాళ్ళని బట్టి. కాబట్టి ఇవన్నీ కూడా స్వచ్ఛందంగా చేస్తున్న ఈ పనిని మీరు ఆశ దేవునికి ప్రార్థన చేయండి, దేవుడు ఆశీర్వదించాలి, మీరు అందరూ గుప్పిళ్ళు ఇప్పాలి. ఇది విస్తారమైన పని, ఇది దేశానికి ఉపయోగకరమైంది, తెలుగు రెండు రాష్ట్రాల ప్రజలకు ఉపయోగకరమైంది అనే విషయాన్ని మరొక మారు మీకు తెలియజేస్తూ, సుప్రీంకోర్టులో మన వాళ్ళందరూ డాక్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారి కేసు సుమోటోగా తీసుకోమని రాసిన కంప్లైంట్లన్నీ కూడా మరి ఇన్వార్డ్ నెంబర్లు అవ్వటం కూడా ప్రభుకి మహిమ కలుగును గాక. మీరందరూ సహకారం, ప్రార్థన, ప్రోత్సాహం ఎనలేనిది. త్వరలో డాక్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారికి న్యాయం జరుగుతుంది. మనం వేసిన రెండు కేసులకు న్యాయం జరుగుతుందని ప్రగాఢంగా విశ్వసిస్తూ, గౌరవాన్ని సుప్రీంకోర్టు మీద సంపూర్ణమైన నమ్మకం విశ్వాసం ఉందని తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. మర్చిపోవద్దు, Christian Joint Action Committee C J A C PhonePe number seven nine eight nine three double four one double two. అందరికి వందనాలు, దైవాశీస్సులు.